హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు వీడియోలో అందరూ చాలా ఇష్టంగా తినే పూరీని హెల్దీ ప్రాసెస్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బేసికల్గా పూరి అంటేనే అన్హెల్దీ, బట్ కొద్ది గొప్ప మైదా యూస్ చేసే ప్లేస్లో రాగి పిండి, మల్టీగ్రెయిన్ పిండి యూస్ చేసి చేసుకోవడం కొంచెం హెల్దీ అనే చెప్పుకోవాలి. అండ్ దీనికి కాంబినేషన్గా సూపర్ టేస్టీ ఆనియన్ క్యారెట్ కర్రీని కూడా చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు పూరీ కోసం పిండిని మిక్స్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ రాగి పిండిని వేసుకొని అదే కప్తో ఒక కప్ మల్టీగ్రెయిన్ పిండిని కూడా వేసుకోవాలి. మల్టీగ్రెయిన్ పిండి లేకపోతే దాని ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ బ్లాక్ జీరా కూడా వేసుకోవాలి. ఈ బ్లాక్ జీరా వేయడం వల్ల డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది అండ్ పూరీకి మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరి సాఫ్ట్గా కాకుండా కొంచెం ముద్ద గట్టిగా ఉన్నట్టు బాగా నొక్కి కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పిండి ఈ టైట్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టి ఒక 10 మినిట్స్ నాననివ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 టీ స్పూన్స్ శనగపిండి వేసుకొని అందులో ఒక టీ గ్లాస్ వాటర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపగుళ్ళు వేసి ఇవి వేగాక ఒక కప్పు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్న పీసెస్గా కట్ చేసుకున్న క్యారెట్ హాఫ్ కప్ వేసి కారానికి సరిపడా 3 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టి ఆనియన్స్, క్యారెట్ మెత్తబడే వరకు లో ఫ్లేమ్లో 10 మినిట్స్ వేగనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత ఆనియన్స్, క్యారెట్స్ ఇలా లైట్గా వేగాక ఇందులో ఒక చిన్న సైజ్ టొమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటు కరివేపాకు కొద్దిగా, 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. బేసికల్గా పూరి అంటే అందరూ దానికి కాంబినేషన్గా ఆలు కర్రీని ఎక్కువ చేస్తుంటారు కదా, ఇలా ఆలు ప్లేస్లో క్యారెట్ వేసి ఒకసారి ట్రై చేయండి. రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ బాగా మెత్తబడి ఉడికిన తర్వాత మరోసారి కలుపుకొని మనం స్టార్టింగ్లో మిక్స్ చేసుకున్న శనగపిండి వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే శనగపిండి వాటర్కి ఎంతైతే వేసుకున్నామో సేమ్ క్వాంటిటీతో నార్మల్ వాటర్ని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 3 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. శనగపిండి బాగా ఉడికి దగ్గర పడ్డాక దింపే ముందు గుప్పెడు కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ కర్రీ దగ్గర పడిపోకుండా ఇలా ఉన్నప్పుడు దింపేసుకోవాలి. ఇప్పుడు మనం స్టార్టింగ్లో మిక్స్ చేసుకున్న రాగి ముద్దని పూరీ చేసుకునే ముందు మరొకసారి చేత్తో ప్రెస్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనకి పూరీకి కావాల్సిన సైజులో ఉండలు చుట్టుకుని పెట్టుకోవాలి. అవి గాలికి ఆరిపోకుండా పైన కవర్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు పూరికి పాముకునే ముందు ఫస్ట్ కొంచెం పొడిపిండిని స్లేట్ మీద వేసుకొని ఈ పూరి ముద్దని ఇందులో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చపాతీ కర్రతో నిదానంగా రెండు వైపులా తిప్పుకుంటూ పాముకోవాలి. పూరికి ఎప్పుడు మనం చపాతీకి రోటీకి చేసుకున్నట్టు పల్చగా చేయకూడదు, కొంచెం మందంగా ఉన్నట్టు చేసుకోవాలి. లేదంటే అప్పడాల్లాగా వేగి పొంగవన్నమాట. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక అప్పుడు పాముకున్న పూరిని వేసుకోవాలి. పూరి వేగుతూ పైకి వస్తున్నప్పుడు ఇలా పైన గరిటతో ప్రెస్ చేస్తూ ఉంటే పూరి బాగా పొంగుతుంది. పూరి వేగుతున్నప్పుడు ఫ్లేమ్ని ఎప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో టిష్యూని వేసి ఈ వేయించుకున్న పూరీలు అందులో వేసుకుంటే పూరికి ఉన్న కొద్దిగా ఆయిల్ కూడా టిష్యూ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో చూసారు కదా, పూరీలు పొంగుతూ ఎంత మెత్తగా వచ్చాయో. ఇలానే మిగిలినవి కూడా చేసుకోవాలి. ఈ వీడియోలో నేను చేసిన కర్రీ ఈ పూరికి సూపర్ టేస్టీ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మోమో హోమ్ కుకింగ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.